హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చి మనం నల్లకూర చేసుకుంటున్నాం చూడండి. ఆమె దబరా పెట్టుకొని దబరాలో వాటర్ వేసుకొని ఉప్పు వేసి బాగా ఉడకనిచ్చుకోవాలి. ఉడకనిచ్చుకున్న తర్వాత మనం వాటర్ అంతా ఇప్పుడు వచ్చి ఈ నల్లకూర అనేది వేసేసుకుంటున్నాం మనము. చూడండి ఎలా గడ్డలు గడ్డలు ఉందో, గడ్డలు గడ్డలు అట్లా వేసేసుకోవాలి మనము. జిల్లులాగా ఉంటుంది అది. అట్లనే వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని బాగా మూత పెట్టేసుకొని కూడా మనం ఉడకబెట్టుకోవాలండి. బాగా ఒక ఐదు పది నిమిషాలు దానం బాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకుంటే బాగా, ఎందుకంటే ఉడకబెట్టుకోకుంటే దాంట్లో కసరా అనేది ఇసిక అంతా గలీజ్గా ఉంటుందండి. కొంచెము మనము బాగా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఉడకబెడితే క్లీన్ అయిపోతుంది అంతా. మనం క్లీన్ పెట్టి అయిపోయిన తర్వాత బాగా ఉడకబెట్టుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న తర్వాత అది పక్కకి దించేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని అంతా నీళ్ళంతా వంచేయాలండి. నీళ్ళన్నీ వంచేసేసేది ఆ బౌల్లో వేసేసుకొని మంచి వాటర్తో అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్క పీస్ తెచ్చి చల్ల వాటర్తో పై పైన అంతా గలీజ్ ఏమన్నా ఉంటే కనుక క్లీన్గా ఒక్కొక్క పీస్ తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. అటు క్లీన్ చేసుకోకుండా చాలామంది తింటామండి, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అలా తింటామండి. కాబట్టి నీట్గా చేసుకోవాలండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా ఇష్టపడతారండి. ఇది చాలామందికి మ్యాక్సిమం ఇష్టమే ఉంటుంది. మ్యాక్సిమం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి అట్లా చిన్న చిన్న పీసులుగా కోసుకోవాలి. మనం అంతసేపు ఉడకబెట్టుకున్నా కూడా ఇంకా లోగా ఉడకలే. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ ఆట వాటర్ వేసేసుకొని మళ్ళీ మనము గ్యాస్ పైన పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన పెట్టేసుకొని మళ్ళీ ఉడకనిచ్చుకోవాలండి. మనం బాగా కలిదిప్పుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని మళ్ళీ కలిదిప్పుకోవాలండి. బాగా మంట పెట్టేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ప్లీజ్ అండి, ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్మెల్ గిల్లు ఏం ఉండదండి ఇలా చేసుకుంటే. ఏమంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అంతేగాని చాలా బాగుంటుంది. చూడు ఎలా ఉడికిపోయిందో. ఈ నల్ల కూరకు మనము ప్యాన్ పెట్టేసుకొని ఆనియన్ ఆనియన్స్ వేసేసుకున్నాము. ఆనియన్స్ అయిపోయిన తర్వాత వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. బాగా మనము ఏంపుకోవాలండి. బాగా ఏంపుకున్న తర్వాత మ్యాక్సిమం దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసేసుకోండి, ఎందుకంటే తక్కువ వేస్తే బాగుండదు ఈ కూరకు. ఎక్కువే కొంచెం ఎక్కువ వేసేసుకోండి, బాగుంటుంది. అట్లా అయిపోయినాక రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి మనము. అంతా కూరలాగే చేసుకోవాలండి, బాగుంటుంది. కూరలాగే చేసుకుంటే బాగుంటుంది. ఏమంటే ఎక్కువ మనం ఉడకపెట్టుకొని క్లీన్ చేసుకోవడంలో బాగుంటుంది ఇంకా టేస్ట్.
ఇట్లా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనము అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కారం పొడి, ధనియాల పొడి వేస్తున్నామండి. ఆ కారం పొడి, ధనియాల పొడి తర్వాత మనము దీంట్లోకి వచ్చి కొబ్బరి పొడి వేస్తున్నాము. కొబ్బరి పొడి, ధనియాల పొడి ఇంపార్టెంట్ అండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి ఖచ్చితంగా వేయాలండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత మనం బాగా అంతా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ రాళ్ళు ఉప్పు అందుకు వేస్తే కరగదు, సాల్ట్ మాత్రమే వాడుకోవాలి మనము. చూడండి, అలా చిన్న చిన్న ముక్కలు కోసేసుకున్నాం మనం. అట్లా వేసేసుకోవాలి. అట్లా వేసుకొని బాగా మనం కలిదిప్పుకోవాలండి. ఒక్కసారి ఇలానే చేసుకోండి. ఈ రెసిపీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ నల్ల కూర ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అంతా బాగా తింటారు. ఇట్లే ఒక పది నిమిషాల తర్వాత వేసిన తర్వాత మనం ఉడకపెట్టుకోవాలండి. ఇట్లే ఉడకపెట్టుకున్న తర్వాత చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. అన్నీ ఏమన్నా తక్కువ ఎక్కువలు ఉంటే మీ తగినంత వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.